తెలంగాణలో డెంగ్యూ విజృంభిస్తోంది. కొన్ని రోజులుగా ఈ కేసులు భారీగా పెరుగుతున్నాయి. అధికారిక లెక్కల ప్రకారం ఈ ఏడాదిలో ఇప్పటి వరకు 5,372 మంది దీని బారిన పడ్డారు. జూన్ నెలాఖరు వరకు 1,078 మందికి నిర్ధారణగా గత 2 నెలలుగా 4,294 కేసులు నమోదయ్యాయి. డెంగ్యూ నిర్ధారణకు జరుపుతున్న పరీక్షల్లో 6.5% పాజిటివిటీ ఉంటోంది. ప్రతి 200 నమూనాల్లో 13 మందికి డెంగ్యూ నిర్ధారణ అవుతోంది. అత్యధికంగా హైదరాబాద్లో నమోదు కాగా తర్వాతి స్థానాల్లో సూర్యాపేట, మేడ్చల్, ఖమ్మం, నల్గొండ, నిజామాబాద్, రంగారెడ్డి, జగిత్యాల, సంగారెడ్డి, వరంగల్ జిల్లాలు ఉన్నాయి. సెప్టెంబర్ నెలాఖరు వరకు డెంగ్యూ కేసులు పెరిగే అవకాశం ఉందని వైద్య ఆరోగ్య శాఖ అంచనా వేస్తోంది. గతేడాది 8,016 డెంగ్యూ కేసులు నమోదు కాగా ఒక్కరు మృతి చెందినట్లు అధికారిక లెక్కలు చెబుతున్నాయి. ఏడాది భారీగా కేసులు నమోదైన డెంగ్యూ మరణాలు లేవని వైద్య ఆరోగ్య శాఖ తెలిపింది. రాష్ట్రంలో గున్యా కేసులు పెరుగుతున్నాయి. గున్యా ఉంది అన్న అనుమానంతో 2,673 నమూనాలను పరీక్షించగా 152 కేసులు వెలుగు చూశాయి. దీనికి సంబంధించి 5% పాజిటివిటీ ఉంటోంది. ఈ కేసులు అత్యధికంగా హైదరాబాద్, వనపర్తి, మహబూబ్ నగర్ జిల్లాల్లో బయటపడుతున్నాయి. గతేడాది అధికారికంగా 43 గున్యా కేసులు నమోదయ్యాయి. డెంగ్యూ బాధిత చిన్నారులతో నీలోఫర్, గాంధీ, ఉస్మానియా ఫీవర్ ఆసుపత్రులు కిటకిటలాడుతున్నాయి. నీలోఫర్లో 12 యూనిట్లు ఉండగా ప్రతి యూనిట్లో 10 నుంచి 12 మంది చికిత్స పొందుతున్నారు. తీవ్ర అస్వస్థకు గురైన 15 మంది చిన్నారులను ఐసీయూలో ఉంచారు. ఒకే పడకపై ఇద్దరు ముగ్గురికి చికిత్స అందిస్తున్నారు. గాంధీ, ఉస్మానియా ఫీవర్ ఆసుపత్రుల్లోనూ అదే స్థాయిలో రోగులు జ్వరాలతో వస్తున్నారు. బాధితుల్లో ఏడాదిన్నర నుంచి 12 ఏళ్ల వయసు పిల్లలుంటున్నారు. పిల్లలకు ఈ కాలంలో జ్వరం వస్తే తొలుత డెంగ్యూగానే అనుమానించి పరీక్షలు చేయించాలి అని వైద్యులు సూచిస్తున్నారు. లేదంటే 4-5 రోజుల్లోనే పరిస్థితి విషమించే ప్రమాదం ఉంది అన్నారు. డెంగ్యూకి కారణమయ్యే టైగర్ దోమ మంచినీటిలో పెరిగి ఎక్కువగా పగటిపూట మాత్రమే కుడుతుంది. ఈ క్రమంలో బడులకు ఆడుకోవడానికి బయటకు వెళ్తున్న చిన్నారులు దోమకాటు బారిన పడుతున్నారు. దోమల నివారణకు పాఠశాలల వద్ద ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని తల్లిదండ్రులు కోరుతున్నారు.